నువ్వు రైతు బిడ్డవే కాదు, ప్రజల బిడ్డవు కూడా అని నిరూపించుకున్నావు పల్లవి ప్రశాంత్ అంటూ వీకెండ్లో అడుగు పెట్టేసిన నాగార్జున పల్లవి ప్రశాంత్కి అయితే ప్రశంసలు కురిపించేశారు. హౌస్ లోపల చేసిన తప్పొప్పుల్ని సరిదిద్దడానికి వీకెండ్లో అడుగు పెట్టేసిన నాగార్జున అయితే ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ కెప్టెన్ అయిన పల్లవి ప్రశాంత్ ఆట తీరుపై యావర్ కూడా పోటీ పడడం జరిగింది. అయితే పల్లవి ప్రశాంత్ గెలిచిన ప్రతిసారి యావర్ ఓడిపోయాడనే బాధ ఎక్కువగా తనలో కనిపిస్తూ వచ్చేది. అటువంటిది ఇప్పుడు యావర్ కెప్టెన్ అయ్యేసరికి పల్లవి ప్రశాంత్ కెప్టెన్ కాకపోయినా పర్వాలేదు అన్నట్లుగా తనకి ఎంతో సపోర్ట్ చేస్తూ ప్రతి విషయంలో కూడా ఎమోషనల్ అవుతూ ఆఖరికి కెప్టెన్ అయిన యావర్ని హత్తుకుంటూ బాధపడిపోయాడు. అలా యావర్ పల్లవి ప్రశాంత్ ఎమోషన్ని చూసిన నాగార్జున అయితే యావర్కి అంత లేదు కానీ నీకైతే చాలా ఉందయ్యా, నువ్వు ప్రజల బిడ్డవి, అలానే నువ్వు ఇప్పుడు బిగ్ బాస్ బిడ్డవు కూడా అయిపోయావు అంటూ ప్రశంసలు కురిపించేశారు. మనం ఈరోజు ఒకరు మంచి కోరుకుంటే అదే మనకి తిరిగి వస్తుంది అంటూ పల్లవి ప్రశాంత్ విన్నర్ ఛాన్సెస్ ఎంతలా ఉన్నాయనే విషయం అయితే నాగార్జున గారు ఇండైరెక్ట్గా తనకి తెలియజేసేశారు. ఇక నాగార్జున పొగుడుతూ ఉండగా హౌస్మేట్స్ మొహాలు అయితే చూడలేకపోయారనే చెప్పుకోవచ్చు.